పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మట్ట ఊర్మిళ అంజయ్య గౌడ్ విజయం కోసం పార్టీ నాయకులు, కార్యకర్తలు అఖండంగా పనిచేయాలని మాజీ మున్సిపల్ చైర్మన్, ఎన్నికల సమన్వయకర్త బర్రె జహంగీర్ పిలుపునిచ్చారు. నందనం గ్రామంలో ఊర్మిళ అంజయ్య గౌడ్కు మద్దతుగా నిర్వహించిన కార్యకర్తల సమీక్ష సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం ప్రతి కార్యకర్త కృషి చేయాలని ఆయన సూచించారు.
భువనగిరి నియోజకవర్గంలోని భువనగిరి మండల్ అతి ముఖ్యమైనటువంటి గ్రామం నందనం గ్రామంలో స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులుగా మట్ట ఊర్మిళ అంజయ్య గౌడ్ గారు, అదేవిధంగా ఎనిమిది వార్డులకు సంబంధించినటువంటి వార్డు సభ్యులంతా కూడా ఈరోజు ఈ ఎన్నికల సన్నాహక సమావేశాన్ని గ్రామశాఖ ద్వారా ముఖ్యులతోని ఏర్పాటు చేసినటువంటి గ్రామశాఖ అధ్యక్షులు చంద్రమౌళన్న గారు, మాజీ ఉప సర్పంచ్ మా గణేష్ కొండపురం. మన గ్రామం బాగుపడాలంటే, మన వ్యక్తిగతంగా అభివృద్ధి చెందాలంటే, యువకులకు ఏదైనా ఉద్యోగ అవకాశాలు కావాలంటే మళ్ళా ఇక్కడ ఉన్నటువంటి ప్యానెల్ను ఆయన బలపరిచినటువంటి అభ్యర్థి మట్టా ఊర్మిళ అంజయ్య గౌడ్ గారి మన ఐక్యమత్యంతో పార్టీలకు అతీతంగా కూడా వివిధ వర్గాలకు కూడా మేము అప్పీల్ చేస్తా ఉన్నాం. ఈ ఎన్నికలు అనేటి పార్టీలకు సంబంధం లేదు, ఓన్లీ అభివృద్ధి. అభివృద్ధి కావాలంటే ఎమ్మెల్యే కావాలి, ఎమ్మెల్యే కావాలంటే ఎంపీ కావాలి, ఎంపీ కావాలంటే గవర్నమెంట్ ఉండాలి. కాబట్టి ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే ఉండు, ఎంపీ ఉండు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు సూచించినటువంటి ప్యానెల్ను మీరు అత్యధిక మెజార్టీతో ఎనిమిది వార్డు సభ్యులుగా ఏకగ్రీవంగా చేస్తే మేమంతా కూడా సంతోషిస్తాం. నందనం చాలా చైతన్యవంతమైనటువంటి గ్రామం కాబట్టి మీకు ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలారా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.